హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ వేసి చూపిస్తున్నాను. ఇది మనం రెండు విధాలుగా వేసుకోవచ్చండి. మనకి బ్రేక్ఫాస్ట్కి మనకి బాగా ఆకలి వేసినప్పుడు అప్పటికప్పుడు ఈ బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా కడుపు నిండిపోతుంది, తినడానికి చాలా టేస్ట్ బాగుంటుంది. నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ నేను రెండు రకాలుగా చేసి చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ మనం ఈ విధంగా చేసుకుంటున్నాము. టూ ఎగ్స్ తీసుకుని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చక్కగా ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూకుడు పెట్టేసి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఫస్ట్ మనం బ్రెడ్ ఒక సైడ్ వేపుకుందామండి. టూ సైడ్ అవసరం లేదు, ఇలా వేపుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసేసి వెడల్పుగా చక్కగా మొత్తం అంతా మూకుడి వెడల్పుగా అంతా అయ్యేలాగా ఫస్ట్ మనం కాలని వైపు అడుక్కు వెళ్ళేలాగా, కాలని వైపు పైకి వచ్చేలాగా ఇలా డ్రిప్ చేసి కాలని వైపు పైకి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం తిరగేసిన తర్వాత అంత ఎక్కువ కాల్చం కాబట్టి, ఆల్రెడీ ఆమ్లెట్ కాలిపోతుంది కాబట్టి మనం కాలిన వైపు బ్రెడ్ పైకి పెట్టుకోవాలి. ఆయిల్లో వేపుకున్నాం కదా, వేపిన సైడ్ పైకి పెట్టుకుని ఈ విధంగా తిరగవేసుకుని చక్కగా మనం బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటే ఇది ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది. చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఇలా కాలనివ్వాలండి, ఆమ్లెట్ చక్కగా వేగనివ్వాలి. చూడండి, రెండు వైపులా ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ నేను ఇది ఈ బ్రెడ్ రెండు ముక్కలుగా చేసుకుంటున్నాను చూడండి. ఇది మళ్ళీ రెండో విధం చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒకలా చేసాము, రెండు విధాలుగా నేను చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేస్తున్నానండి. మూడు స్పూన్ల ఆయిల్ వేసేసాను. చక్కగా ఎగ్ ఇలాగా కొట్టు పోసేసుకోవడమేనండి. ఒక్క ఎగ్తో చేసి చూపిస్తున్నాను. ఇది టూ ఎగ్స్ కూడా అవసరం లేదండి, ఒక్క ఎగ్తో నేను వేసి చూపిస్తున్నాను. కావాలంటే టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చక్కగా ఇలాగా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఇలా జల్లేసుకోవాలండి. ఇలా కూడా చాలా బాగుంటుంది టేస్టు. చక్కగా ఈ విధంగా జల్లేసుకుని బ్రెడ్ కాలిన వైపు మధ్యలోకి పైకి వచ్చేలా పెట్టుకోవాలి. మనం టూ పీసెస్ పెడతాం కాబట్టి చక్కగా అడుగుకి కాలిన వైపు కాలిన వైపు పైకి పెట్టుకోవాలి. మనం ఆయిల్లో వేపిన సైడ్ పైకి పెట్టుకోవాలండి. దాని మీద చీజ్ ముక్క ఇలా పెట్టేసాను నేను.
అంతా పొడవు కట్ చేసి చీజ్ పెట్టి మళ్ళీ ఇప్పుడు కూడా కాలిన వైపు మనం వేపుకున్న సైడు కిందకి పెట్టుకోవాలి. మనం మళ్ళీ అది వేగదు కాబట్టి ఇదైతే పైకి మీద మీదకి కిందకి తిప్పుతాం కాబట్టి చూడండి, దీని మీద మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నాం. ఇది కాలని వైపు అనమాట. వేపుకున్న రెండు మనం మధ్యలోకి వచ్చేలా పెట్టుకున్నాం, చీజ్కి మధ్యలో వచ్చేలాగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఎడ్జ్లో మడత పెట్టేసుకోవాలండి. చక్కగా కాలనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం ఎడ్జ్లో ఇలాగా మనం చుట్టువైపులా ఇలా మడత పెట్టేసుకోవాలి. చక్కగా వచ్చేస్తాయండి. అలా మడత పెట్టేసుకుని మళ్ళీ మనం తిప్పుకుని కూడా కాల్చుకోవాలి. పర్ఫెక్ట్గా కాలనివ్వాలండి. చూడండి చక్కగా కాలిపోయింది. రెండు బోత్ సైడ్ చక్కగా కాలింది చూడండి, రెండు వైపులా కూడా. ఇది అసలు ఎంత బాగుంటుందోనండి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి మీరు. చూడండి ఎంత బాగుంటుందోనండి టేస్ట్ అసలు. ఇది నేను రెండు విధాలుగా చేసి చూపించాను. ఫస్ట్ మనం చేసుకున్నది నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో. మనకు బ్రేక్ఫాస్ట్కి చక్కగా ఆకలి వేసినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. కడుపు నిండిపోతుంది మనకి ఇది తింటే, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.